నమస్తే. నేను మా రిలేటివ్ ఒకళ్ళు ఒక చిన్న పాపాయి బర్త్డే పార్టీ ఉంటే అండి గోల్డ్ షాప్కి వెళ్ళాము. అక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి మనం గిఫ్ట్స్ ఇవ్వటానికి, ఎందుకంటే మనం మన రిలేటివ్స్కి, మన దగ్గరగా ఉన్న బంధువులకు కూడా, మన దగ్గర వాళ్ళకంటే మన అక్క పిల్లలకి కానీ అన్న పిల్లలకి, తమ్ముడు పిల్లలకైనా మనం గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాము. బంగారం రూపంలోనే ఎక్కువగా ఇస్తూ ఉంటాము మనం దగ్గర వాళ్ళకి. అలాంటప్పుడు ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అంటే ఒక వీడియో పెట్టమని మా రిలేటివ్స్ కూడా అన్నారు. చూడండి, ఇలాంటి లైట్ వెయిట్ హారాలు మనం ఒక టెన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ పెట్టాలి అని అనుకుంటాం కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మనం పెట్టగలుగుతామో లేదో తెలియదండి, కానీ కొన్ని పరిస్థితుల్లో పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ హారాలు ఇంకా వాళ్ళు మార్చకుండా కూడా వాళ్ళకి బాగానే ఉపయోగపడతాయి. చూడండి, చాలా తక్కువ అనమాట ఇవి హారాలే కానీ లైట్ వెయిట్లో. ఇది కూడా చూడండి, చాలా పది గ్రాముల కన్నా ఇంకా తక్కువ ఉన్న నెక్లెస్లు అనమాట. నాలుగైదు గ్రాముల్లో కూడా చిన్న చిన్న నెక్లెస్లు ఉన్నాయన్నమాట. ఇది కూడా ఒక మినీ హారం, పెద్ద హారంలా కూడా. ఇవి లైట్ వెయిట్లో అండి. ఇంకా మనం లాకెట్ లేకుండా అలా కూడా మనం తగ్గించి చేయించుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని ఐడియాస్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఓణీల ఫంక్షన్కి పదకొండు సంవత్సరాల పిల్లలకి కానీ అలాంటి వాళ్ళకి ఇలాంటి మనం పాపడి చైన్లు పెట్టచ్చు. చిన్న చిన్న బుట్టలు ఉన్నాయి చూడండి, అవైతే మనకి రెండు నుంచి నాలుగు గ్రాముల లోపు మనం మన బడ్జెట్ సరిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత తక్కువ వెయిట్ నెక్లెస్ అంటే. ఇలాంటివి ఏంటంటే చూడటానికి చాలా బాగుంటాయి. చిన్న చిన్న అకేషన్స్కి వాళ్ళు పెట్టుకుంటారు, గిఫ్ట్ తీసుకున్న వాళ్ళు. ఇంక చెడగొట్టే పని కూడా ఉండదండి ఇలాంటివి. మనం కూడా మనం ఒక ఫీల్ ఉంటుందన్నమాట, మనం బంగారం పెట్టాము అని. ఈ నెక్లెస్ కొంచెం హెవీ వెయిట్ అయినా కూడా ఇలాంటిది మనం తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, చాలా తక్కువ వెయిట్లో ఉన్న హారం అండ్ నెక్లెస్ కూడా. ఇంకొక ఐడియా అండి, మనం బ్రాస్లెట్స్ ఇవ్వచ్చు పెళ్లి కూతురుకైనా సరే. మన సైడ్ వాళ్ళు ఉన్నారు అంటే రెండు గ్రాముల నుంచి మనకి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గ్రాముల్లో కూడా మనకి మన బడ్జెట్ని బట్టి చిన్న చిన్న బ్రాస్లెట్స్ వస్తాయి. అదొక ఐడియా అండి. ఇదొకటి. కొంతమంది బ్యాంగిల్స్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు రెండు బ్యాంగిల్స్ ఇవ్వలేము, మనకంత స్తోమత లేదు అన్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్ టైప్లో ఉన్న బ్రాస్లెట్స్ ఇవ్వచ్చు అనమాట. ఇది ఒక ఐడియా అనమాట. అబ్బాయిలకైతే మనం లాకెట్స్ అంటే పెళ్లి కొడుకులకైతే, ఎందుకంటే ఉంగరాలంటే మళ్ళీ మనం సైజ్ తీసుకోవాలి, లాకెట్స్ అంటే మనం ఇంకా డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. ఇలాంటి చిన్న చిన్న స్టడ్స్ మళ్ళీ వాళ్ళు దీన్ని చెడగొట్టకుండా దీనికి వాళ్ళు పర్ల్గా అట్లా ఏర్పాటు చేసుకుంటే ఇలాంటివి బాగుంటాయి, లైట్ వెయిట్లో వస్తాయి.
అమ్మాయిలకైనా సరే ఓణీల ఫంక్షన్లో మామూలుగా పెళ్లి కూతుర్లకి మనం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి లాకెట్స్ రెండు గ్రాముల నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా రెండు ఐదు గ్రాములు నాలుగు గ్రాముల లోపు వచ్చేస్తాయి. ఈ లాకెట్స్ ఏంటంటే ఇంకా వాళ్ళు చెడగొట్టరనమాట, ఇంకా చక్కగా అలాగే అట్టి పెట్టుకుంటారు. ఇలాంటి కనుక ఫ్యాన్సీవి తక్కువ వెయిట్లోవి మనం ప్లాన్ చేసుకుంటే ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనం పెళ్లి కొడుకులకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, లేదు చిన్న బాబులకి బర్త్డే ఫంక్షన్స్ అలాంటివి వస్తాయి కదా మన దగ్గర వాళ్ళు అయితే, ఇలాంటివన్నీ మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఐడియాలండి వేరే వీడియోలో పెడతాను. Thank you.